ఈ రెండు వేల ఇరవై ఐదు దీపావళి ముందు రోజు వచ్చే నరక చతుర్దశి ఎప్పుడు, అక్టోబర్ పంతొమ్మిదా లేదా ఇరవైనా తెలుసుకుందాం. అలాగే ఆ రోజున ఏ నియమాలు పాటించాలని మనకు పండితులు చెప్తూ ఉన్నారు. అందుకనే ఈ దీపావళి ముందు రోజునొచ్చే ఈ నరక చతుర్దశిని ఖచ్చితంగా జరుపుకోవాలి. అయితే ఈ సంవత్సరం నరక చతుర్దశి అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఒక్క నిమిషాలకు ప్రారంభమవుతుంది. అక్టోబర్ ఇరవై మధ్యాహ్నం మూడు గంటల నలభై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. అంటే అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన ఆదివారం రోజునే ఈ చోటి దీపావళిని అంటే నరక చతుర్దశిని జరుపుకోవాలి. అక్టోబర్ ఇరవై ఇరవై ఐదున కూడా కొంతమంది జరుపుతూ ఉంటారు. కానీ శుభ సమయం వచ్చి మీకు అక్టోబర్ పంతొమ్మిదవ తేదీననే, అందుకనే అక్టోబర్ పంతొమ్మిదిననే జరుపుకోవడానికి ప్రయత్నించండి. అయితే ఈ నరక చతుర్దశిని ఎందుకు జరుపుకుంటారు అంటే కృష్ణుడి సహాయంతో ఈ నరకాసుని దేవతలందరూ చంపారు అనే ఆశ్వయుజ మాసంలో జరుపుకుంటూ ఉంటాం మనం. అయితే ఈ రోజు మీరు చేయాల్సిన పూజా విధానం నియమాలు వచ్చి ఈ రోజున కొన్ని నియమాలు సాంప్రదాయాలు ఖచ్చితంగా పాటించాలి. ప్రధాన ద్వారం వద్ద నువ్వుల నూనెతో ఒక ఏకముఖి దీపాన్ని ఖచ్చితంగా వెలిగించాలి. సో మీరు తినే ఆహారంలో కూడా ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు ఈ రోజు ఉండకూడదు, ఉపవాసం ఉంటారు కాబట్టి. మీ ఇంటి వద్దకు వచ్చిన పేదవారికి ఖాళీ చేతులతో అస్సలు పంపించకండి. అలా ఇంటికి వచ్చిన పేదవాళ్ళకి ఖచ్చితంగా బియ్యం కానీ ఒక చిన్న కాయిన్ అయినా కూడా, ఒక రూపాయి కాయిన్ అయినా ఇవ్వండి. ఉత్తి చేతులతో అస్సలు పంపించకండి. నేను చెప్పిన ఈ నియమాలన్నీ పాటించండి. అక్టోబర్ పంతొమ్మిదవ తేదీనే నరక చతుర్దశి జరుపుకోవాలి. ఈ వీడియోని తప్పకుండా అందరికీ షేర్ చేయండి.